మన జీవితంలో దేవుని కొరకు ఏ ఆశీర్వాదాల కొరకైతే ఎదురు చూస్తున్నామో, మన జీవితంలో దేవుని కొరకు నమ్మకంగా జీవిస్తున్నప్పుడు ప్రియా సోదరి సోదరుడా, దేవుని కొరకు యథార్థంగా మన హృదయాలను అర్పించుకొని మన పాపాలను విడిచిపెట్టి ప్రియా సోదరి సోదరుడా, దేవుని కొరకు నమ్మకంగా దేవుని యొక్క పరిచర్యలో సహకరిస్తున్నప్పుడు మనం ఎక్కలేనంత ఎత్తైన కొండకు దేవుడు ఎక్కించగలడండి. దేశం యొక్క దేశం యొక్క ఉన్నతమైన స్థలాలకి దేవుడు నిన్ను నన్ను ఎక్కించగలడండి. దేవుని ప్రియా సోదరి సోదరుడా, పెంట కుప్పల మీద నుంచి దేవుడు నిన్ను పైకి లేవనెత్తి, దరిద్రులని పైకి లేవనెత్తి, ప్రధానులతో, దేశం యొక్క ఉన్నతమైన ప్రధానులతో కూడా దేవుడు కూర్చుండబెట్టగలడు. దేవుని ప్రియా సోదరి సోదరుడా, దేవుని యొక్క సన్నిధిలో విధేయత చూపించిన ఎడల రాజుల ఎదుట దేవుడు నిన్ను నిలబెట్టగలడు. దేవుని అభిషేకించి దేవుని చేత అభిషేకించబడిన సోదరు.